రాముడు తన తల్లి కౌసల్యను ఓదార్చి తరువాత అక్కడే ఉన్న మూడు వందల యాభై మంది తల్లుల వంక చూస్తూ వారికి నమస్కరించాడు. తల్లులారా, నాకు మీ పట్ల స్వేచ్ఛ వల్ల, నా అజ్ఞానము వలన కాని తెలుసో తెలియకో ఏమైనా తప్పులు చేసి ఉంటే నన్ను క్షమించండి. మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించండి అని నమస్కరిస్తూ పలికాడు. ఆ మాటలకు వారందరూ పెద్దగానే ఏడిచారు. ఆ రోజు ఆ భవనములో రోదనతో నిండిపోయింది. లక్ష్మణుడు తన తల్లి సుమిత్రకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నాడు. నాయనా లక్ష్మణ, రాముడిని వనవాస సమయంలో జాగ్రత్తగా కాపాడుతూ ఉండు. రాముని నీ తండ్రి దశరథునిగా భావించు. వారిరువురికి సేవ చెయ్యి. అందరూ రథము దగ్గరకు వచ్చారు. సుమంత్రుడు నిలబడి, రామా, రథము సిద్ధంగా ఉంది, మీరు ఎక్కండి. తమరు ఎక్కడికి వెళ్లాలో చెబితే అక్కడకు తీసుకుని వెళ్తాను. రాముడు లక్ష్మణుడు సీత రథం ఎక్కారు. ఆ రథములో సీత కోసం అనేకమైన వస్త్రాలు ఆభరణములు పెట్టి ఉన్నాయి. రాముడు లక్ష్మణుడు ఉపయోగించుటకు అనేకమైన ఆయుధాలు, కత్తులు, డాలులు పెట్టి ఉన్నాయి. రథము బయలుదేరింది. రాముడు పోవటం చూసి అయోధ్య జనులు అంతా శోకముతో మునిగిపోయింది. అందరూ రథము వెంట పరిగెత్తుతూ వెనుక నుండి అరుస్తున్నారు. ఓ సుమంత్రా, రథము చిన్నగా పోనీవయ్యా, రాముని ఆఖరిసారి చూసుకునివయ్యా. రాముడు అలా అనేక రకముల రోదిస్తున్న జనులను చూసి, సుమంత్రా, రథము త్వరగా పోని, వీరి బాధ చూడలేకున్నాను. వెనక నుండి జనులు అరుస్తున్నారు. సుమంత్రుడు అయోమయంతో రథము వేగము పెంచాడు. చాలామంది జనులు వేగము వల్ల కింద పడిపోయారు. కొంతమంది మూర్ఛపోయారు. కొంతమంది రథము వెంట పరుగెడుతూనే ఉన్నారు. రాముడు ఆ జనులను చూసి కళ్ల నీళ్లు పెట్టుకున్నాడు. కాని కౌసల్య మాత్రం రథము వెంట పరిగెడుతూనే ఉంది. రామా రామా ఆగు రామా అని అరుస్తూ ఉంది. రాముడు వెనుకకు చూసి తల్లి ఆవేదన చూశాడు. కాని తనలో తానే ఓదార్చుకుని రథము వేగము పెంచమని తల్లి ఆవేదన చూడలేను అని అన్నాడు సుమంత్రుడితో. దశరథుడు ఉండలేకపోయాడు. రథము వెంట నడుస్తూనే ఉన్నాడు.